అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ యువనేత తెలుగుదేశం పార్టీ చుక్కాని శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నా సోదరుల ప్రజలందరికీ నా విన్నపం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ అడుగుతున్న ఒకే ఒక్క కోరిక, నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కావడం.
డిప్యూటీ సీఎంగా ఎలివేట్ చేయాలి.
Deputy C M. Deputy C M.
Lokesh ని డిప్యూటీ సీఎం.
లోకేష్ కి డిప్యూటీ సీఎం.
లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు, ఏ ఏం తక్కువ ఉంది ఆయనకి?
అవును, అడిగితే తప్పేంటి? ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, యావత్ భారతదేశంలోనూ ఇదే టాపిక్ గా నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ బాబుకు ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇవ్వకూడదు? తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో, కార్యకర్తల్లో, నాయకుల్లో ఉదయిస్తున్న ఉద్యమంలా ఎగసిపడుతున్న మిలియన్ డాలర్ల ప్రశ్న, డిమాండు ఒకటే, లోకేష్ బాబుకు ఉప ముఖ్యమంత్రి పదవి ఎప్పుడు ఇస్తారని. లోకేష్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఈ పేరే ప్రభంజనం. అధికారం లేకొస్తే తప్ప అసెంబ్లీలో అడుగు పెట్టానని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన భీష్మ ప్రతిజ్ఞను
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు.
చాలా మంది మర్చిపోయారు. కానీ సవాలుగా తీసుకున్నది మాత్రం ఒకే ఒక్కడు, లోకేష్ బాబు గారు మాత్రమే. పార్టీ అధినాయకుడైన తన తండ్రి చేసిన శపథాన్ని నెరవేర్చేందుకు కంకణం కట్టుకొని ఆంధ్రప్రదేశ్ భవితవ్యాన్ని చక్కదిద్దేందుకు, తెలుగుదేశం పార్టీని పురోగతిలోకి నడిపించేందుకు ఒక దృఢ సంకల్పంతో అడుగు ముందుకేసింది ఒకే ఒక్కడు, లోకేష్ బాబు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం పాదయాత్రతో పర్యటించి గత వైకాపా ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను తెలుసుకుంటూ రాష్ట్ర ప్రజలకు అండగా నిలబడేందుకు నాన్న తరపు నుంచి నేనున్నానని భరోసా ఇచ్చిన నాయకుడు ఒకే ఒక్కడు, లోకేష్ బాబు. తెలుగుదేశం పార్టీ పరిస్థితులన్నీ దారుణంగా ఉన్నప్పుడు పెద్ద పెద్ద నాయకులే పార్టీని విమర్శించి పార్టీ పని అయిపోయిందనుకున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపి యువగళం పాదయాత్రతో పార్టీని ముందుకు నడిపించడం కాదు, పార్టీని పరుగులెత్తేలా ప్రాణప్రతిష్ఠ చేశాడు లోకేష్ బాబు. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ పూర్తి చేసి మేనేజ్మెంట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీతో మరింత ప్రజ్ఞ పెంచుకుని అంతర్జాతీయ స్థాయిలో ఎదిగిన లోకేష్ బాబుకి రెండు వేల పదిహేడులో శాసనమండలి ద్వారా రాష్ట్ర మంత్రిగా ఎంతగానో సేవలందించారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన ఆలోచనల నుంచే ఉద్భవించినదే నగదు బదిలీ పథకం.
ఏపీలో రేషన్ సరుకులకు నగదు బదిలీ పథకం అమలు కాబోతోంది.
ప్రజలకు రాయితీలను నేరుగా నగదు రూపంలో అందించే ఈ పథకం ఇప్పుడు దేశంలోనే పలు రాష్ట్రాలకు స్ఫూర్తిగా నిలుస్తుంది. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు లోకేష్ బాబు పంచాయతీరాజ్ వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకుని వచ్చారు. ఆయన ప్రతిపాదనతోనే రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో సైతం సిమెంట్ రోడ్లు ఏర్పడ్డాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్ర రాష్ట్రంలో దారుణాతి దారుణంగా తయారైన పరిస్థితులలో ప్రజలకు తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి నేనున్నానట్టు ముందుకు వచ్చింది ఒక లోకేష్ బాబు మాత్రమే. తెలుగుదేశం పార్టీకే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కూడా ఇక అయిపోయింది అనుకున్న తరుణంలో ఒక వెలుగు, ఒక ఉషస్సు, మహోన్నత తపస్సుతో అందరిలో ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, నమ్మకాన్ని పెంచింది ఎవరు? ఒక లోకేష్ బాబు మాత్రమే. రాష్ట్రంలో కొత్తగా అదనంగా సుమారు యాభై లక్షల మందికి పైగా ప్రజలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మారడానికి కారణం ఆ శ్రీకారం చుట్టింది ఎవరు? అది లోకేష్ బాబు మాత్రమే. వారసత్వ రాజకీయాల నుండి కాకుండా సాధారణ కార్యకర్త స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగిన లోకేష్ బాబు సాధారణ ప్రజల కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి. ఏసీ గదుల్లో విలాసవంతమైన జీవితాన్ని ఏనాడు కోరుకోకుండా పార్టీ ప్రగతి కోసం, ఆంధ్రప్రదేశ్ ఉజ్వల భవిష్యత్తు కోసం తప్పించిన వ్యక్తి లోకేష్ బాబు. అమరావతిలో రైతుల భూములు దారుణమైన పరిస్థితులు సంకటంగా మారినప్పుడు వారందరికీ భరోసా ఇచ్చి ముందుకు నడిపించిన వ్యక్తి లోకేష్ బాబు.
ఈ రోజు అమరావతి రైతులకు అన్యాయం జరిగిందంటే ఇదే అన్యాయం రేపు వైజాగ్ చేయడానికి గ్యారంటీ ఏంటి, ఇదే అన్యాయం కర్నూలు చేయడని గ్యారంటీ ఏంటని ఒక్కసారి ప్రజలందరినీ ఆలోచించమంటున్నారు.
ఒక ముఖ్యమంత్రి కొడుగ్గా సునాయాసంగా గెలవగలిగే ఎన్నో అసెంబ్లీ స్థానాలను వదులుకొని ఒక్కసారి ఓడిపోయినా తన రాజకీయ జీవితానికి ఛాలెంజ్ గా మారిన మంగళగిరి స్థానాన్ని తొంభై వేల ఓట్లతో గెలిచి పరిణితి చెందిన నిజమైన ప్రజా సేవకుడుగా ఎదిగాడు లోకేష్ బాబు.
టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అసాధ్యాన్ని సుసాధ్యం చేశారు. మంగళగిరిలో విజయ ఢంకా మోగించారు. సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి లావణ్యపై గెలిచారు. దీంతో టీడీపీ దశాబ్దాలుగా గెలవని మంగళగిరి అసెంబ్లీ స్థానంలో ఆ పార్టీ జెండా ఎగరేసి చరిత్ర సృష్టించారు.
రాజకీయ పరిణితి, ప్రజల గురించి అవగాహన, గ్రామ సీమాల నుంచి నగరాల వరకు, సామాన్యుల నుంచి అందరి వరకు అవగాహన కలిగిన వ్యక్తి నిజమైన రాజకీయ నాయకుడు అవుతాడు. ఈ కోవలో ఆలోచిస్తే నారా లోకేష్ బాబుకు ఏం తక్కువ?
బొమ్మ బ్లాక్ బస్టర్ గురు. ఏ బొమ్మ చూస్తే జగన్ ద- దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో.
అనుభవం, రాజకీయ చైతన్యం, ప్రజా జీవన వ్యవస్థ గురించి పరిపూర్ణ అవగాహన కలిగి విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసించి పది తరాలు ముందు వరకు ఆలోచించే ఉన్నత జ్ఞానం, ఇవన్నీ చాలదా నారా లోకేష్ బాబుకు ఉప ముఖ్యమంత్రి కావాలని అడగడానికి? అడిగితే తప్పేముంది?
ఏ ఏం తక్కువ ఉంది ఆయనకి?
అడుగుతున్నాము కాదు, డిమాండ్ చేస్తున్నాము. భావితరానికి మాటలతో కాదు, చేతలతో, మనసుతో స్పందించే లోకేష్ బాబు నాయకత్వం కావాలని, ఆయనను డిప్యూటీ సీఎం చేయాలని కార్యకర్తల తరపున కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. చివరిగా రాష్ట్ర మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ భూమిరెడ్డి సాయి శ్రీనివాస్ రెడ్డి.